Breaking చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా ఘట్‌కేసర్ సబ్ రిజిస్ట్రార్ హనుమంతరావుపై సస్పెన్షన్ వేటు పడింది. లంచం తీసుకున్నట్టు తేలడంతో సబ్ రిజిస్ట్రార్పై సర్కార్ చర్యలకు ఉపక్రమించింది. వారం క్రితమే పటాన్చెరు నుంచి ఘట్కేసర్కు హనుమంతరావు బదిలీపై వచ్చారు. గతంలో పటాన్చెరులో పనిచేసినప్పుడు ఓ వ్యక్తి నుంచి లంచం తీసుకున్న కేసులో విచారణ జరిపిన ఉన్నతాధికారులు ఆయనపై చర్యలు తీసుకున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్‌కేసర్ సబ్ రిజిస్ట్రార్ హనుమంతరావుపై సస్పెన్షన్ వేటు పడింది. లంచం తీసుకున్నట్టు తేలడంతో సబ్ రిజిస్ట్రార్పై సర్కార్ చర్యలకు ఉపక్రమించింది. వారం క్రితమే పటాన్చెరు నుంచి ఘట్కేసర్కు హనుమంతరావు బదిలీపై వచ్చారు. గతంలో పటాన్చెరులో పనిచేసినప్పుడు ఓ వ్యక్తి నుంచి లంచం తీసుకున్న కేసులో విచారణ జరిపిన ఉన్నతాధికారులు ఆయనపై చర్యలు తీసుకున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్‌కేసర్ సబ్ రిజిస్ట్రార్ హనుమంతరావుపై సస్పెన్షన్ వేటు పడింది. లంచం తీసుకున్నట్టు తేలడంతో సబ్ రిజిస్ట్రార్పై సర్కార్ చర్యలకు ఉపక్రమించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్,
వంశీ, మేడ్చల్ జిల్లా ఘట్‌కేసర్ సబ్ రిజిస్టర్ కొద్దిసేపటి క్రితమే సస్పెండ్ చేస్తూ దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేశారు. లంచం తీసుకుంటూ ఆ గతంలో సబ్ రిజిస్టర్ హనుమంతు సస్పెండ్ అయ్యాడు. వారం రోజుల క్రితమే పటాన్చెరు నుంచి కూడా ఘట్కేసర్ కి బదిలీ అయ్యాడు. బదిలీ అయిన తర్వాత హనుమంతరావు ఆలస్యంగా విధులకు బాధ్యతలు స్వీకరించడంతో పాటు ఒకరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో పనిచేశాడు. ఆ తర్వాత గత మూడు రోజుల నుంచి కూడా అతను ఆ లీవ్ లో ఉన్నాడు, లీవ్ పెట్టుకుని ఉన్నాడు. అయితే రెండు రోజుల నుంచి కూడా ఆ అతని విధులకు సంబంధించి సస్పెన్షన్ చేసినట్టుగా ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇవాళ అఫీషియల్ గా దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అయితే ఈ నెల తొమ్మిదవ తేదీన ఆ ఏదైతే నాలుగు రోజుల పాటు విధులు నిర్వహిస్తారు, అదే రోజు ఆయన్నే సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు కూడా అయితే వచ్చాయి. అయితే దీనికి సంబంధించి పటాన్చెరులో పనిచేసినప్పుడు ఓ వ్యక్తి నుంచి కూడా రిజిస్టర్ డాక్యుమెంట్ పై లంచం తీసుకుంటుండగా దీనికి సంబంధించి ఆ ఏదైతే ఆ బాధితుడు కూడా ఫిర్యాదు చేశాడు. ఆ దీంతో ఆ ఈ బాధితుడు ఆ ఫిర్యాదు ఆధారంగా కూడా అధికారులు, పై స్థాయి ఉన్నతాధికారులు హనుమంతరావుకు సంబంధించి కూడా విచారణను మొదలుపెట్టారు. అంతలోపే అతన్ని ఏదైతే ఆ విధుల నుంచి కూడా బదిలీ చేశారో అక్కడి నుంచి ఘట్కేసర్ రావడం, ఘట్కేసర్ లో ఒకరోజు మాత్రమే బాధ్యతలు నిర్వహించాడు. ఆ తర్వాత అంటే ఈ మూడు రోజుల నుంచి కూడా అతని సస్పెన్షన్ సంబంధించి కూడా వివరాలు కూడా తెలిపిన నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి అయితే హనుమంతరావుని సస్పెండ్ చేసినట్టుగా అఫీషియల్ గా ఒక ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఏదైతే రిజిస్టర్ డాక్యుమెంట్ విషయంలోనే ఇల్లీగల్ గా సెటిల్మెంట్ చేయడం, ఏదైతే డాక్యుమెంట్స్ కంపల్సరీ రిజిస్టర్ కావాలంటే సేల్ డీడీ కావచ్చు, మిగతా కన్వర్షన్ సంబంధించిన ఏ డీడీలు కావాలన్నా కూడా తప్పనిసరిగా డబ్బులు చెల్లిస్తేనే ఆ ఏదైతే గజం చొప్పున కూడా డబ్బులు వసూలు చేస్తున్నట్టుగా ప్రాథమిక నిర్ధారణకైతే పై స్థాయి ఉన్నతాధికారుల విచారణలో వెల్లడైంది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి హనుమంతరావును అయితే సస్పెండ్ చేస్తూ కూడా ఆ ఉత్తర్వులు అయితే జారీ చేశారు.
Thank you Amarender.